గంభీరస్. హాయ్ హాయ్ శ్రీనివాసులరావు గారు, బాగుంది. ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? ఫస్ట్ మీరే రావడం. ఫస్ట్ మీరే రావడం. ఎవరు రెండో లైక్ కొట్టారు? ఎవరు? 777? ఏందదే? ఏందది అంట. హాయ్ హాయ్ అండి, welcome welcome the live. ఎవరో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చాము. హాయ్ హాయ్ అండి, welcome. ఏంటది హ్యూ 777 ఏంటది? ఏంటయ్యా 777? రెండు ఫోన్లు కాదు నాయా? అవునా? Okay okay, thank you, thank you very much. Hi hi అండి, welcome welcome brothers and sisters, welcome అండి. కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో ఏమైంది. Hi hi, thank you, thank you అండి. ఎవరు కామెంట్ లైక్ చేసినందుకు thank you very much.
చేస్తా చేస్తానయ్యా, చేస్తా చేస్తా. హాయ్ హాయ్ అండి, welcome welcome the live brothers and sisters. ఎవరు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు. భోజనం చేస్తా సార్, ఇప్పుడే ఇప్పుడే ఎవరు, ఇంకా టైం పడుతుంది కదా, చేస్తా. హాయ్ హాయ్ అండి, welcome welcome brothers and sisters, welcome. Please కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే లైక్ ఇవ్వండి. కొంచెం కొత్తగా పెట్టాము, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎవరు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తుంది ఏమనేది. Glory Ola, hi hi hi, welcome. Hi అండి, welcome welcome. Comment చేయండి. Hi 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 brothers and sisters, welcome the live. Please subscribe, please comment చేయండి, ఎక్కడి నుంచి చూస్తుంది తెలుస్తుంది. Thank you, thank you very much అండి ఎవరు కామెంట్ చేసినందుకు, లైక్ చేసినందుకు thank you, thank you very much. Like చేసినందుకు ఎవరు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏమని తెలుస్తుంది. కొత్తగా వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరో 7 మంది చూస్తారు, కామెంట్ చేయండి, ఎవరైనా తెలుస్తుంది కదా. Thank you, thank you very much like ఇచ్చినందుకు. ఎవరు కామెంట్ చేయండి, ఎవరన్నా తెలుస్తుంది కదా ఎవరు ఎక్కడి నుంచి చూసేది అది. Brothers and sisters please comment చేయండి. హాయ్ హాయ్ అండి, thank you, thank you very much. ఎవరో లైక్ ఇస్తున్న కామెంట్ చేయండి, ఎవరైనా తెలుస్తుంది కదా ఎక్కడి నుంచి చేసేది. Thank you very much అండి ఎవరు లైక్ ఇచ్చినందుకు.
Thank you. Hi hi brothers and sister, welcome welcome the live Kuwait. Please comment చేయండి, ఎక్కడి నుంచి ఏమనేది తెలుస్తుంది. కొత్తగా వచ్చే వాళ్ళంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కొత్తగా పెట్టాము. ఎవరో కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తుంది ఏమనేది. హాయ్ హాయ్ అండి, welcome welcome. Hi hi అండి. బ్రదర్స్ అండ్ సిస్టర్ కొంచెం కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి ఏమైనా తెలుస్తుంది కదా. హాయ్ హాయ్ అండి, welcome welcome. Comment చేస్తే తెలుస్తుంది ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏమనేది. బనాల విజయవాడ అంటే హాయ్ హాయ్ అండి. బనాల 9 విజయవాడ. హాయ్ హాయ్ అండి. ఎక్కడి ఏం పేరండి బ్రదర్? ఏం పేరు బ్రదర్? బ్రదర్ సార్ వాళ్ళ సిస్టర్ బ్రదర్? గొర్రెలా ఉన్నావా? ఎవరు మీరు? మంచిది. Thank you thank you. ఎవరు ఎక్కడి నుంచి చేస్తున్నారు? మంచిది. ఎవరు మీరు ఎక్కడి నుంచి? Sairam Naveen hi hi brother, welcome. Hi hi అండి, welcome welcome. అదే అంటా ఉంటారు బ్రదర్, అది మామూలేను. అటు వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. హాయ్ హాయ్ నరేష్ జిరేష్ G Naresh. Hi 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 brother, welcome. వాళ్ళు అంటా ఉంటారు అటు వాళ్ళు మామూలుగా వస్తూ ఉంటారు, అంటా ఉంటారు, పోతూ ఉంటారు. అటు వాళ్ళని పట్టించుకుంటే ఎలా కుదురుతుంది చెప్పండి. ఏదో మనం ఏదో మాట్లాడాలని చూస్తాము, వాళ్ళు ఏదో అంటా ఉంటారు. అటు అటెండ్ పట్టించుకుంటే మనం ఏదైనా కానీ ఏ పనైనా కానీ మా మధ్యలో ఏదో ఒకటి వస్తూ ఉంటారు. అది అటు అటెండ్ పట్టించుకున్నా అంటే అక్కడనే ఉండిపోతాం మనం.
మన పనేదో మనం చేసుకుంటా పోతూ ఉండాలి అది. అట్టటోళ్ళని పట్టించుకోకూడదు. మనం దానికి ఏదో ఒకటి అన్నాం, మళ్ళీ వాళ్ళు అన్నాం, అవన్నీ అవసరమా చెప్పండి? Church of Christ of Latter Day Saints గురించి మీ అంటే ఏంటని, ఏంటండి నరేష్? ఏంటి బ్రదర్ అది అంటే ఏంటది? Church of Latter Day Saints గురించి మీ అభిప్రాయం అంటే ఏంటంటే అర్థం కాలేదు. అవునా? అవును తెలుసు దాని గురించి అంటే తెలుసు. దాని గురించి మీ అభిప్రాయం అంటే అందుకు. క్రైస్తవ మామూలుగా యేసుక్రీస్తు మామూలే కదా, మనకు తెలిసిందే కదా. మనం ప్రతి ఒక్కరిని గౌరవించాలి అది. Thank you, thank you brother. Thank you very much. మీరు ఎక్కడి నుంచి బ్రదర్? కల్వారి సతీష్ గారి పైన మీ అభిప్రాయం? సతీష్ అంటే ఎవరు? మనకంత నేనంత జై శ్రీరామ్. Thank you brother. జై శ్రీరామ్. కల్వారి సతీష్. హాయ్ హాయ్ అండి, వెల్కమ్. ఎవరినైనా గౌరవియాలండి, మాది మన అభిప్రాయం. ప్రతి ఒక్కరిని గౌరవియాలి. ప్రతి ఒక్క మతాన్ని మనం గౌరవించాలి అది. కేఏ పాల్ మంచి అతనే కదండి. ఒకప్పుడు బాగా ఏళ్ళతనే, ఏమంటే ఆయన పరిస్థితులు గుండా మాదిర నాకని ఒకప్పుడు ప్రపంచంలో కల్లా మంచి అతను కదా. తిన్నా తిన్నా విజయ్ కుమార్, తిన్నా. ఇంకా తినలేదు. ఇప్పుడు మాకు టైము తక్కువ. ఎంతైంది? ఎంత 10 కావస్తుంది. మాకు ఇంకా ఒక 1 అవర్, హాఫ్ అన్ అవర్ ఇస్తారు అది.
చర్చి. మేము కువైట్‌లోనే ఉండేది. కువైట్‌లో ఉండేది. ఇండియాలో కాదు. మేము కువైట్ నుంచి, కువైట్ నుంచి. అవునవును. కేపాల్ కేపాల్ గారు అంతకుముందు మంచి ప్రపంచంలోకి అంతా బాగా మంచి అతను. ఏమంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అతను మాదిర అయినా గానీ, లేకపోతే మంచి నేమున్న అతను కదా! కడప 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 శివ తెలుసా? తెలుసంటే మనకు, అంటే మనకి ఈ మధ్య పెద్దగా ఏమంటే అదే యూట్యూబ్ ఛానెల్ గుండా మనకు పెద్దగా తెలీదు. కానీ అతని ఊరు మాకు తెలుసు. మా బంధువులున్నారు అతను. గంగరాజపూడి. మా బంధువులున్నారు. కానీ అతను తెలియదు మనకు పెద్దగా. అతనిది గంగరాజపూడి అంట. ఆ ఊరు మాకు తెలుసు. మా వోళ్ళున్నారు. అతను పెద్దగా తెలియదు నాకు. <laughs> అవునా? మంచిది. ఇప్పుడు ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పండి? ఎవరైనా మంచి అసలు ఎవరు పట్టించుకుంటున్నారు అతన్ని చెప్పండి? నేను కువైటు డ్రైవరు. కువైట్‌లో డ్రైవర్. డ్రైవర్ పని చేస్తాను. కువైట్‌లో డ్రైవర్ పని. మీరెక్కడ ఇండియానా? లేకపోతే కువైటా? అదే చూస్తుంటే ఇండియాలో ఉన్నట్టే ఉన్నది. నరేష్. నాకా? 150 ఇస్తారు. జై కేపాల్. ఓకే. ఓకే. హైదరాబాద్. అవునా? ఓకే. ఓకే. హైదరాబాద్‌లో ఏమైనా జాబ్ చేస్తున్నారా? లేకపోతే మామూలా? ఏమన్నా జాబా? అవునా? ఎక్కడ? ఎక్కడ చేసే కువైట్‌లో ఎక్కడ?
ఏం మళ్ళీ ఇంటికి వెళ్ళడము? పర్వాలేదు కదా. అంటే ఇక్కడ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల పోవాల్సి వచ్చి ఉంటుందిలే. జాబా? ఓకే. ఓకే. హవాలీనా? ఓకే. ఓకే. ఏం జాబ్ చేస్తావు విజయ్ కుమార్ బ్రదర్? అక్కడ అందరూ బాబాలు మంచి వారు కాదు. అవునా? అంటే అందరిని తీసేయాల్సిన అవసరం లేదు. కొందరు ఉంటారు, కొందరు బాగున్నారు, కొందరు ఇప్పుడు అందరిని తీసేయాల్సిన అవసరం లే. అవునా? <clears throat> అకౌంటింగ్‌లో. ఓకే. ఓకే. అవును చెప్తారు. నేను ఇప్పుడు డ్రైవరే. ఇంట్లో దివాని పని చేస్తా, బయట పనులు చేస్తా, అన్నీ చేయాల్సొస్తది. అట్టేం తిట్టనే తిట్టరు మనకు. నేను ఇంట్లో దివాన్లో పనిగా చేస్తాను. హ్మ్. అకౌంటింగ్‌లోనా? ఓకే. ఓకే. ఇక్కడికి వచ్చినాక కొంత ఓపిక ఉండాలి అది. ఇక్కడ కువైట్‌కి వచ్చినాక మనిషి ఓపిక ఉండాలి. ఓపిక లేకంటే పని చేయలేరు. ఉండలేరు ఇక్కడ. అది. విజయ్ కుమార్, అకౌంటింగ్ అంటే మామూలు ఏదని? అకౌంటింగ్. మా బాబు కూడా హైదరాబాద్‌లో ఉన్నాడు. 5 సంవత్సరాలు చేసి వచ్చానన్న. 2 కార్లు తీసుకొని కంపెనీ పెట్టాను. Very very good. Good job. అది మంచి పని చేసావు. ఒకరి కాళ్ళ కింద బతకన్నా నేను బాగా మంచి పని చేసావు. అదే బెస్ట్ అయిన పని. ఇంటికాడ 10 రూపాయలు ఉంచినా కానీ మనం ఖర్చులు ఎక్కువ అది. ఇంటికాడ. డబ్బులేమో వస్తాయి. Very good. మంచి పని చేశారు.
అవునా? ఇప్పుడైనా కొత్త వారికి 80, 90 ఇచ్చేది. అంతకంటే ఎక్కువేమి ఇవ్వరు. ఎక్కువేమి ఇవ్వరు. మాములుగా 100 లాస్ట్ కొత్త వారికి. పాత వారికైతే 130 అట్ట ఇస్తారు అంతే. 120, 130 అంత మించి ఇవ్వరు. <laughs> ఎవరు, నువ్వు చేసుకున్నావా? అవునా? నిజంగానా? హుహు. Very good. అక్కడికి ఇక్కడి నుంచి రావాలంటే ఫుల్ ప్రాసెస్ ఎక్కువ ఉంటాది. నువ్వు అక్కడ తొడుకొని పోవాలన్నప్పుడు. అవునా? వాళ్ళ అన్న ఇంట్లో పని చేసేస్తానా? ఓకే. ఓకే. మంచి పని. ఏమి అమ్మ పిలిపిన అమ్మాయినే లవ్ చేసి, ఏం మన ఇండియాలో దొరకలా? పోనీలే ఏదో. అవునా? హుహు. ఎవరో ఉన్నారు కదా! ఎవరో ఒకరు తీసి పంపించి ఏమున్నది? అదే. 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 యువ రక్తం కదా! అప్పట్లో ఆ మాదిరే ఉంటది. నిజమే. అదేం కరెక్టే. ఏం లే, ఎవరైతే ఏమున్నది బాగుంటాం. ఇంతకు ఆ అమ్మాయికి ఇంతకు హిందీ ఏమైనా నేర్పించావా? తెలుగు ఏమైనా మన భాష ఏమైనా వచ్చా రాలేదా ఇంత ఇంగా? ఓ, లేకపోతే అరబీలోనే మాట్లాడుతున్నావా? ఎన్నేళ్ళైంది పోయి ఇంటికా?
అవునా? ఓకే. ఓకే. తెలుగు ఏమున్నది, నేర్పించు నిదానం ఒక్కొక్క కొంచెం కొంచెం నేర్పిస్తే అదే అర్థం అవుతది కదా! 2 సంవత్సరాలయిందా? Okay. Okay. Hi brothers and sister, please comment చేయండి. ఏమి ఎవరు ఎక్కడి నుంచి చూసేది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఏమన్నా కొత్త వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 సంవత్సరాలు అయితే వచ్చి బుచ్చిగా కొంచెమన్నా తెలుగన్నా నేర్పించుంటావా? అవును. ఇక్కడ కూడా మనోళ్ళు చాలా మంది శ్రీలంకోళ్ళు అయి చాలా మంది ప్రేమించి పెళ్లి చేసుకో ఉన్నారు, పోయున్నారు. నాకు తెలిసి మా తెలిసిన నెల్లూరులో కూడా ఒకరు శ్రీలంక. అవునా? ఇబ్బంది ఏం లేదు, నిదానంగా నేర్చుకోవచ్చు, ఇబ్బంది ఏమున్నది. ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు అట్టు పోతే నిదానంగా నేర్చుకుంటా. అయినా తెలుగులోనే ఎక్కువ కొంచెం అది ఇదని చెప్తే అదే అర్థం అవుతుంది. మళ్ళీ నువ్వు ఉన్నప్పుడైతే పర్వాలా, నువ్వు ఎక్కడికన్నా బయటకు పోయినప్పుడు ఇంగ్లీషేనా? అవునా? హుహు. 1 minute, 1 minute. హ్మ్. ఆ! చెప్పు చెప్పు బ్రదర్. తెలుగు వారి మాట పడరు. లేదు లేదు, కువైట్ వాళ్ళు ఫోన్ చేశారు. మార్కెట్కి జమియాకు పొమ్మని, జమియాకు ఏదో వస్తువు తెమ్మని. అది జమియా పొమ్మని ప్రత్యేక. ఇంకా వాళ్ళ భోజనం ఏం లేదు, వాళ్ళు మామూలుగా డోర్ కొట్టి ఇస్తారు అంతే. మనకు కిచెన్ గిచెన్ ఏమి ఉండదు. మనం ఫోన్ చేసేది ఏం లేదు, వాళ్ళతో ఏం మాట్లాడం మనం ఇక్కడ.
అవును. కరెక్ట్‌గా 100కి 100 పాళ్ళు చెప్పావు. ఇప్పటికి ఇప్పుడు జమ్మియాకి 3 మాటలు వెళ్ళొచ్చిన నేను. ఒక్కసారి, 2 సార్లు కాదు. 3 సార్లు వెళ్ళొచ్చా. ఇది మూడోసారి వెళ్ళడం. హ్మ్. ఇది మూడోసారి వెళ్ళడం. అంతే మనం వచ్చినప్పుడు చేసుకోవాలి కదా! ఎన్ని మాటలు చెప్పినా వెళ్తా ఉండాలి. <laughs> అవునవును. వాళ్ళ పనులు అంతే. ఇంతకు భోజనం చేశాను నరేష్? అవునా? 5 ఇయర్స్ నుంచి ఒకసారిగా రాలేదా? హ్మ్. నేను 2 ఇయర్స్, 2 ఇయర్స్ అంతే. 2 ఇయర్స్ కల్లా వాళ్ళు ఏమైనా చేసుకొని ఖచ్చితంగా పోవాల్సిందే. లేదు. లేదు. భోజనానికి కూర్చుందాం అనుకున్నా అప్పుడే ఫోన్ చేసినారు. పోయి ఒకేసారి తీసుకొద్దామని వెళ్తున్నా. మళ్ళీ మళ్ళీ తినేటప్పుడు కూడా చేస్తారు. అవునా? చాలా మంచి అతను ఉన్నట్టున్నాడు అడిగితే. డబ్బులు అది పనిగా మాకేడున్న మాకేనే లేదు. మీకు అది పనిగా నీకేసి డబ్బులు కొనుక్కోమంటే చాలా మంచోడు కదా! చాలా మంచి అతను ఉన్నట్టున్నాడే. <laughs> అవునా? అదే నిజమే. తల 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 మెరిసిపోవాలి కారు.
మాకిక్కడ ఏది లేదు. ఇంత భోజనం చేసావా లేదా? అవి ఇక్కడికి వస్తే అది మటుకు చేయాలి, వెట్టి చాకిరీ చేయాలా? చేయకుండా నేను ఎట్టుంటామా? వాళ్ళు చెప్పింది చేస్తా ఉండాల, ఓపిక ఉండాలి. ఇక్కడికి వస్తే ఓపిక ఉండాలి. అది ఫస్ట్ పాయింట్. మనిషికి ఓపిక ఉంటేనే ఇక్కడ చేయగలిగేది. ఓపిక లేకంటే ఏ ఊరు ఏం చేయలేరు. 2 రోజులకి వెళ్ళిపోతారు. ముక్కు మీద కోపం గీపం ఉన్నోళ్ళు అసలే ఇక్కడ పని చేయలేరు. వాళ్ళు తక్కువని ఏదో ఒక మాట అన్నా కానీ మనం ఓపికతో ఉండాల, ఉంటేనే అది. ఆ ఓపిక ఉంటేనే ఇక్కడ గల్ఫ్ కంట్రీలో బతకగలుగుతాం, లేకపోతే బతకలేం, ఉండలేం అసలు ఇక్కడ. అదే నిజమే, అది మామూలే. లేదు, ఇంకా చేయలేదు. అదే. అదే కొద్దిగా ఉంటారు, అవి మామూలే కదా. సరే సరే, నువ్వు మళ్ళీ నరేష్ మళ్ళీ చేస్తాను, మళ్ళీ పెడతాను. ఒక్క 15 నిమిషాలు. ఇక్కడికి వచ్చాను, జమియా దగ్గరికి వచ్చాను. ఏదో తీసుకురమ్మంది. Okay okay okay.